అలా
నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కర్ణాటకలో చాక్వేల్ దగ్గర కదా, చాక్వేల్ పంచాయతీలో చేలూరు తాలూకులో అయితే మీ పేరు మంజు కదా, మంజునాథ్ అన్న అయితే
చాక్వేల్ పంచాయతీ, చాక్వేల్ పంచాయతీ, చెల్లూరు తాలూకు, మంజునాథ చాక్వేల్ మరవపల్లి మాది.
మరవపల్లిలో ముల్లింగడ్డ అయితే సాగు చేశారండి. ఈ ముల్లింగడ్డ సాగు విధానం గురించి అయితే తెలుసుకోవడానికి మనం అన్న దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఏ విధంగా సాగు చేసుకున్నారు, విత్తనాలు ఎక్కడ తీసుకుంటున్నారు, ఎన్ని రోజులు పంట కాలము, నీళ్ళు ఏ విధంగా ఇచ్చుకోవాలో ఒకసారి తెలుసుకుందామండి. నమస్తే అన్న, ఇప్పుడు ముల్లింగడ్డ అయితే మీరు సాగు చేశారు, ఇది సాగు విధానం ఏ విధంగా చేసుకోవాలా, విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకున్నారో ఒకసారి వివరించండి.
ఇప్పుడు 20 సార్లు కలిపేటరు, ఇది 5 మడకలు 20 సార్లు దున్నిచ్చినాను.
5 మడకలు
మళ్ళీ లోటరీ కొట్టించినాను.
రోటరీ
మళ్ళీ ఇత్తనాలకి లోటరీ వేసిన తర్వాత చల్లినాను. మళ్ళీ 9 మడకలు 20 సార్లు దున్నిచ్చినాను. డిఐపి మూట
డిఏపి దాదాపు 4 సార్లు దున్నిచ్చినారు అనుకోండి.
4 సార్లు, 4 సార్లు 4000 ఖర్చు.
4 సార్లకే ఒక 4000, ఒకసారికి 1000 రూపాయలు. ఎకరామా ఇది వేసినది?
అర్ధ ఎకరా 1.5 కేజీ ఇత్తనాలు,
అర్ధ ఎకరా, 1.5 కేజీ విత్తనాలు
అర్ధ కేజీ వచ్చి ఒక ప్యాకెట్. ఇది
దున్నిచ్చేసి ఒక అర్ధ కేజీ విత్తనాలు, 1.5 కేజీ విత్తనాలు.
దున్నిచ్చేసి 1.5 కేజీ ఇత్తనాలు.
ఏ కంపెనీ ఇది విత్తనాలు అనేది?
కంపెనీ వచ్చి సోలార్ అది.
సోలార్.
హాఫ్ కేజీ వస్తాయి. కేజీ అర్ధ కేజీ వచ్చి 500 రూపాయలు.
అర్ధ కేజీ 500, అంటే కిలో వచ్చేసి 1000 రూపాయలు.
1000 రూపాయలు, 1500 అయింది. డిఏపి మూట ఒకటి. మళ్ళా పంట పెట్టి సాగు చేసినాం. 40 రోజుల్లో 50 రోజుల కటింగ్ అయిపోతుంది.
40 రోజుల్లో మొత్తం కటింగ్ కంప్లీట్.
40 50 రోజులు క్లీన్ అయిపోతుంది, అయిపోతుంది.
50 రోజులు మొత్తం పంట అంతా క్లోజ్ అయిపోతుంది.
ఈ రోజు వచ్చి 4-5 రూపాయలు కేజీ.
ముల్లింగడ్డ
రెండు సార్లు స్ప్రే ఇచ్చాను. ఎరుపుల ముందు 2 దఫాలు తగిలినాను. ఖర్చు ఏమో 10 నుంచి 12,000 వచ్చింది. ఇప్పుడు పీక్ ఎత్త పీక్ 4,000 5,000 ఖర్చు వస్తుంది.
అంటే మార్కెట్ అయితే చాలా డౌన్ అయితే నడుస్తుంది.
డౌన్ అయింది,
ఇది 10 రూపాయలు గల నడిస్తే మన రైతులు గిట్టుబాటు అవుతుందా?
డబ్బులు అవుతాయి, గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అయితే 4-5 నడుస్తున్నందుకు గిట్టుబాటు అయితే
బండవాళ్ళం కూడా వెళ్ళేటికి లేదు, దాని దానికి సరిపోతుంది. ఇంకా తోట ఖాళీ కావాలని మేము
సరిపోతుంది. ఇది ఎలాంటి భూముల్లో అయితే విత్తనాలు వేసుకోవచ్చా?
ఇది దుక్కి రాయి భూమి అయితే గడ్డ డ్యామేజ్ వస్తుంది.
ముల్లింగి
ఇట్లా భూమి అయితేనే
అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని రాష్ట్రాల్లో వేసుకోవచ్చు అట్లా.
ఏ రాష్ట్రాలు కానీ వేసుకోవచ్చు, కానీ రాయి ఉండకూడదు, గడ్డ డ్యామేజ్ వస్తుంది.
అవును.
కానీ ముందు
పొడి పొడి నేలలు ఉండాలి.
పొడి పొడి నేలనే ఇలా. తర్వాత దీనికి ఎట్లా అంటే సీమెరు చల్లినోడల్లా ఏరుకుల ముందు 1 కేజీ 2 కేజీలు కలుపుకొని చల్లాల, పులుగాడుతుంది.
అంటే ఏరు పురుగు ఎక్కువ వస్తుందా దీనికి?
వస్తుంది వస్తుంది, పులుగాడుతుంది గడ్డకి, క్యారెట్ కానీ దీనికని బీట్రూట్ కానీ. దాంట్లో ట్రిప్కి వచ్చి 2 కేజీలు చల్లుతూ ఉండాలి ముందులోకి మిక్స్ చేసి.
ఏరు పురుగు మందు. నీళ్ళు ఏ విధంగా ఇచ్చుకోవాలన్నా?
నీళ్ళు మలుపులకి బిర్నె ఇలా. మళ్ళా
మరొకటి విత్తనం ఏ విధంగా చల్లుకున్నారు అది చెప్పలేదు.
ఇతనుగా ఆ విధంగా అంటే నేను కాంప్లెక్స్లో కలిపి చల్లితే ఓడిపోతుంది.
అంటే ఇట్లా మామూలుగా.
కాంప్లెక్స్ కలుపుకొని చల్లితే, మామూలుగా చల్లితే ఓడిపోయిపోతాయి. క్యారెట్ విత్తనాలు, బీట్రూట్ విత్తనాలు అన్నీ నవ్వురు కదా, సీములో కలుపుకొని పలసాగా చల్లుకుంటావు, ఆడికి ఓడిపోయిపోయాయి.
అవునులే, మామూలుగా డిఏపి యూరియా చల్లే విధంగా చల్లుకున్నారు ఫస్ట్ టైమా?
నేను ఫస్ట్ ఇదే తూరే పెట్టిండేది ఫస్ట్ టైం. సంవత్సరం ఆడేం పెట్టి డబ్బులు చేసిరా, ఇది అప్పుడు చల్లితే పంట బాగుంది, రేట్లు లేవు.
అంటే ఎంత దిగుబడి రావచ్చు అన్నారు ఒకవేళ?
ఇప్పుడు 3 టన్నులు వెళ్ళిపోయింది. ఈరోజు 1.5 టన్ను. తోటలో అర్ధ ఎకరాకి 6 నుంచి 7 టన్నులు దిగుబడి అవుతుంది.
అవుతుంది. ఇప్పుడు
3 టన్నులు ఆల్రెడీ మార్కెట్కి వేయండి, 8,000 వెళ్ళింది. 8,000 అంటే 7,000 ఖర్చులే వెళ్ళిపోయినాయి. టెంపో బాడికి, కడిగేది, సంచులది, కూలోళ్ళది, అట్లా మిగులుతా అనలేదా.
అవునులే. అంటే మార్కెట్ ధర అయితే తక్కువ ఉన్నందువల్ల మనకి గిట్టుబాటు ధర అయితే ఈసారి మీకు తగినంత రాలేదంటారు.
గిట్టుబాటు లేదు, రాలేదు.
అయితే 7 నుంచి 8 టన్నులు అయితే అర్ధ ఎకరాకి అయితే అవుతుందా?
అవుతుంది. 8 టన్నులు పక్కా అయిపోతుంది.
8 టన్నులు.
కానీ నేను ఆల్రెడీ రేట్ చెప్పింటే వాళ్ళు రాలా, రేట్ డౌన్ ఉంది అని. కొత్తిమీర అయినా కూడా డబ్బులు అవ్వు.
అంటే మార్కెట్ వాళ్ళు డైరెక్ట్ అక్కడ నుంచి పిలిచినారా?
రేటు ఉంటే వస్తురా, 10, 15 నడిచింటే వాళ్ళే వస్తురా. రేట్ లేదు కాబట్టి వాళ్ళు రాలే. నేను పీక్ మార్కెట్ చేస్తాడు. ఈ ఒక రోజుకి వచ్చి 3.5 నుంచి 4,000 ఖర్చు వస్తుంది.
4.
టెంపో వాడికి, కడిగేది, సంచులది, కూలోళ్ళది, మార్కెట్ కమిషను అన్నీ వస్తాయి. 1000 రూపాయలు మిగులుతుంది ట్రిప్కి.
ఈ పంటకి నీళ్ళు ఏ విధంగా ఇచ్చుకోవచ్చు?
నీళ్ళ ఈ రోజు వేసినామా, రేపు ఇడిచి ఎండాకాలం కదా, 2 రోజులు కూడా నీళ్ళు వేస్తాడు అన్న.
2 రోజులకు ఒకసారి నీళ్ళు వేస్తాం.
ఇప్పుడు పోతున్నాయి ఆపుకి.
అవునులే. అంటే ఈ పంట కాలంగానే ఒక 30 నుంచి 40 రోజుల మధ్యలో అయిపోతుంది కాబట్టి 50 రోజుల్లో మొత్తం కంప్లీట్.
50 రోజులు కటింగ్. కొత్తిమీర ఇది ఒకే కటింగ్.
ఒకే కటింగ్. మనకి ఒకవేళ మంచి 10 రూపాయలు కేజీ అమ్ముకున్నా నికరంగా ఎంత మిగిలొచ్చన్నా?
10 రూపాయలు అమ్మితే నికరంగా దీనికి ఖర్చు పోయి 30,000 మిగులుతుంది.
30,000 మిగులుతుందా? ఇప్పుడు ఏమన్నా మీకు
4, 5 నడుస్తుంది కాబట్టి ఏమీ వెళ్తాను, సరిపోతుంది.
దానికే సరిపోతుంది అనిపిస్తుంది.
1000 రూపాయలు వస్తుంది చేతికి.
1000 రూపాయలు వస్తుంది
మేము ఫ్యామిలీ ఖర్చులకు వస్తుంది తప్పితే ఏ రూపాయి మిగులుతాను.
ఫ్యామిలీ. అవునులే.
ఆ విధంగా ఉంది.
అయితే ముల్లంగి సాగు చేసుకుంటే ఒక మంచి ధర అయితే పలికినప్పుడు రైతుకు మంచి గిట్టుబాటే ఉంటుంది.
గిట్టుబాటే ఉంటుంది.
పంట కాలంగానే 50 రోజులు అంటారు. ఇది పొడి నేలల్లో అయితే మంచి అనుకూలంగా సాగు చేసుకోవచ్చు.
2 నెలలు అయితే సాగు వస్తుంది. కానీ 5 మడకల ద్వారా దాన్ని చల్ల
అవునా? ఈ మంత్
ఇంకా లాంగ్ ఉన్నాయి. ఆ పక్క దూడిపో నీకేం ఉండదా. ఈ రెండో కటింగ్ చేస్తున్నాడు నేను.
రెండో కటింగ్ చేస్తున్నారు.
ఒకేసారి
2 సార్లుగా అంటే లావు సైజుని బట్టి మీరు
ఇది లావే. మీడియం సైజ్ అంటే ఈ తర రావాల. మార్కెట్లో ధర పరకాలంటే ఈ సైజు రావాల. ఈ సైజు రెండో కటింగ్. ఇప్పుడు 3 టన్నులు వెళ్ళిపోయాయి, ఇంకా 4 టన్నులు అవుతాయి.
4 టన్నులు అవుతాయండి. ఓకే ఓకేనా, సంతోషంనా.